సాహితీ మిత్రులకు నమస్కారం. వనజ తాతినేని కథల ఛానల్కు సుస్వాగతం. విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. మిత్రులారా, ఈరోజు నా స్వీయ కవితను ఒకదానిని వినిపించడానికి ప్రయత్నం చేస్తున్నాను. వినండి. విన్న తర్వాత మీ స్పందనను తప్పకుండా తెలియచేయండి. నేను ఆడియో రికార్డుగా ఎప్పుడు వినిపిస్తాను కదా, ఈరోజు వీడియో చేయాలని తలంచాను. వీడియో ఎలా ఉందో కూడా కామెంట్ చేయటం మర్చిపోకండి. మీకు ఈ కవిత్వం వినిపించటం నచ్చిందా తప్పకుండా తెలియచేయండి. ఇప్పుడు కవితలోకి వెళ్ళిపోదాము. పాపాయి మనస్సు. పాపలు ఏం చేయగలరు? పాపం మనం తిడితే తిట్టలేరు, కొడితే కొట్టలేరు. అంతర్లీనంగా ఓ ధిక్కార స్వరాన్ని బలోపేతం చేసుకోవటం మినహా వాళ్ళేం మన పెంపుడు జంతువులు కాదు, పంజరంలో బంధించిన పెంపుడు చిలకలు కాదు. మనకు ఇష్టమైనప్పుడు ఆడమన్నట్టు ఆడటానికి, పలకమన్నప్పుడు పలకటానికి వారేం గాడిదలు కాదు. మన కోపతాపాలు, మన అసహనాలు, మన తాపత్రయాలు, మన లక్ష్యాలు, మన బరువులు మోయటానికి, మన మానసిక కల్లోలాన్ని తట్టుకునే సముద్రం కాదు వాళ్ళు. కనీసం ఆహ్లాదానికి మనం పెంచుకున్న పూల మొక్కలు కాదు, అమర్చుకున్న ఆక్వేరియంలో చిరు చేపలైనా కాదు. వారు మన రక్తం పంచుకుని పుట్టిన బిడ్డలు. వారికి మన భాష అర్థం చేసుకునే శక్తి లేకపోవచ్చు. మన కరుకైన వ్యవహార శైలి వారి మెదడులో గుప్త నిధిలా దాక్కునే ఉండొచ్చు. తెలివిడి పెరిగిన కొద్దీ మనసు కూడా గాయపడుతుండొచ్చు. వారి నిర్మల హృదయం బండబారటానికి బీజం వేసిన పాపం మాత్రం మనదే మనదే కావచ్చు. పుట్టుకతోనే కర్ణుడికి కవచ కుండలాలు లభించినట్లు మన అహంకారం, తుస్కారం, తుత్తర స్వభావం, నోటి వాచాలత వారసత్వ ఆస్తులుగా నిలుపుకున్నట్లు మన ఆయుధాలను జుళిపించటానికి సర్వదా సన్నద్ధంగా ఉంటాం.
కార్యకారణాలను కూడా సైన్యంలా సమకూర్చుకుంటూనే ఉంటాం. అయినను ఓ బాధాతప్త హృదయంతో వేడుకున్నాను, సుందరేశ్వర, మనిషికి సుందరమైన ఆకాంక్షలే కాని సున్నితమైన మనసు ఎందుకు ఇవ్వలేదు తండ్రి? పోని పసిపిల్లల మనసు గాయపడకుండా లోహ కవచాన్ని తొడుగుగా అయినా ఇవ్వకపోతివి కదా. పోని పసిపిల్లల మనసు గాయపడకుండా లోహ కవచాన్ని తొడుగుగానైనా ఇవ్వకపోతివి కదా అని. ఇంతకీ పిల్లలేం చేస్తారు? చిన్నబుచ్చుకున్న మనసును చిచ్చుకొట్టి కాసేపటికి ఎప్పటిలానే వారి పెద్ద మనసుతో పెద్దల్ని క్షమించేస్తారు. వారు క్షమించిన ప్రతిసారి అధపాతాళానికి కుంగిపోవటానికి మొదలు వారు క్షమించిన ప్రతిసారి అధపాతాళానికి కృంగిపోవటానికి బదులు అహంకారంతో మరోసారి పెట్టరేగిపోవటానికి బలం చేకూర్చుకుంటారు అని మళ్ళీ తిట్టినప్పుడు కానీ అర్థమవదు. పసిపిల్లల స్వచ్ఛత, ప్రేమ మనల్ని పునీతులను చేస్తుందని మనసుండి గ్రహించలేని ఆల్చిప్పలు నిలువెత్తు సంతకమై ఇంట్లో తిరుగాడుతూనే ఉంటారు. పసిపిల్లల స్వచ్ఛత, ప్రేమ మనల్ని పునీతులను చేస్తుందని మనసుండి గ్రహించలేని ఆల్చిప్పలు నిలువెత్తు సంతకమై ఇంట్లో తిరుగాడుతూనే ఉంటారు. పాపలు ఇల్లాళ్ళుగా మారుతుంటారు. పాపలు ఇల్లాళ్ళుగా మారుతుంటారు. మరో పురుషుడి దాష్టీకాన్ని తట్టుకోవటానికి సమాయత్తమై. ఈ దేశంలో ఎన్నటికీ చావులేనివి రెండే రెండు. ఈ దేశంలో ఎన్నటికీ చావులేనివి రెండే రెండు. మగవాడి అహంకారము, స్త్రీ క్షమాగుణము. కవిత విన్నారు కదా, పాపాయి మనసు. ఈ కవితను మీకు నచ్చే విధంగా వినిపించానా? కవిత చదువుతుంటేనే హృదయం భారమైంది. ఈ కవిత రాసేటప్పుడు నా హృదయం కూడా చాలా బాధపడుతూ ఈ కవిత్వం రాసింది. పెద్దల కోపతాపాలు, అసహనాలు, వాళ్ళ ఆశలు ఆకాంక్షలు నెరవేరకపోతే వచ్చే ఫస్ట్రేషన్ను పిల్లల మీద చూపించకూడదు. పసిపిల్లల మనసు పువ్వు లాంటి స్వచ్ఛమైనది, సున్నితమైనది. వారిని పదిలంగా కాపాడుకోవాలి. వాళ్ళు బండబారిపోతే ఎప్పటికీ పెద్దల మాట వినరు.
అర్థమవుతుందా? పిల్లలను సున్నితంగా పెంచండి. మన అసహనాలను వాళ్ళ మీద చూపొద్దు. ఈ కవిత్వం వినిపించిన తీరు మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఇంకా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. విభిన్న కథలు, కవిత్వము, మ్యూజింగ్స్, ఇంకా సామాజికమైన అనేక విషయాలు, అవి ఇవి పాటలు నా ఛానల్లో వినిపిస్తున్నాను కదా, మీకు నచ్చుతున్నాయా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి బంధువులకు షేర్ చేయండి. ఇంకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోయినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఆషామాషి ఛానల్ కాదు, విభిన్న కథల కవిత్వాల సమాహారం వనజ తాతినేని. వింటున్నందుకు హృదయపూర్వక ధన్యవాదములు. నమస్తే.